నమస్తే. అత్యంత పవిత్రంగా భావించే తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క లడ్డూని కల్తీ చేశారని చెప్పేసి సాక్షాత్తు ఏపీ ఆంధ్రప్రదేశ్కి చెందిన గవర్నమెంటే కొన్ని ల్యాబ్ రిపోర్ట్స్ బయటపెట్టి సో దానిపైన కేసు అనేది కూడా నడుస్తుంది. సో మాట్లాడదాం దీనిపైన. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి విశ్వ హిందూ పరిషత్కి సంబంధించి డాక్టర్ శశిధర్ గారు ఉన్నారు. ఒకసారి వాళ్ళని అడిగి మరింత సమాచారం తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్ చెప్పండి సార్, ఫస్ట్గా తిరుపతిలో జరిగిన ఏదైతే లడ్డు ఉందో సో దానికి సంబంధించి మీరు ఇంతకుముందు ప్రస్తావిస్తారు కూడా, సో అది గో మాంసం తిన్నాం, మనం పంది మాంసం తిన్నాం, సో దీన్ని ఎట్లా?
5 ఏళ్ల నుంచి మనం తిరుపతి లడ్డు రూపంలో తిన్నది అదే రిపోర్టుల ప్రకారం. ఆ రిపోర్టులు బయటపెట్టింది సాక్షాత్తు ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి. రిపోర్టును కన్ఫర్మ్ చేసింది TTD EO. National food testing ఏదైతే ఉందో ఆ టెస్టింగ్ రిపోర్ట్లు చూస్తే అసలు హిందువుల యొక్క హృదయము ఆక్రోశము, ఆవేదన రగిలిపోతూ ఉంది. ఇంత పాపం చేస్తారా? ఇవాళ కోటాను కోట్ల హిందువుల యొక్క విశ్వాసాలను గాయపరచడము, తిరుమల తిరుపతి యొక్క పవిత్రతను దెబ్బతీయడము, ఇది మామూలు పాపం కాదు. ఈ పాపం చేసినటువంటి వాళ్ళను, ఈ పాపులను వెంటనే బహిరంగంగా ఉరిదీయాలని ప్రజలు డిమాండ్ చేస్తూ ఉన్నారు. సిట్టింగ్ జడ్జితోటి విచారణ జరపండి, రోజువారీ విచారణ జరగాల, వెంటనే ఎఫ్ఐఆర్ నమోదు కావాలా, అరెస్టు చేయాలి. అరెస్టు చేసి సాక్ష్యాలను తారుమారు చేసేటువంటి ప్రమాదం ఉంటుంది. వెంటనే జగన్మోహన్ రెడ్డిని, వైవి సుబ్బారెడ్డిని, కరుణాకర్ రెడ్డిని, ధర్మారెడ్డిని, గత పాలక మండలి సభ్యులను అరెస్టు చేసి వాళ్ళను జైల్లో పెట్టి హైకోర్టు సిట్టింగ్ జడ్జితోటి స్పెషల్ బెంచ్ ఏర్పాటు చేసి రోజువారీ విచారణ జరిపి నెల రోజుల లోపల విచారణ పూర్తి చేసి దోషులను శిక్షించి ప్రజల ముందర వాస్తవాలు పెట్టాలా. ధార్మిక పరిషత్తును ఏర్పాటు చేయండి. రాజకీయ పునరావాస కేంద్రాలుగా దేవాలయాలు ఉండడం కారణంగా మా యొక్క విశ్వాసాలతోటి మీరు ఆటలు ఆడుకుంటున్నారు. అన్యమతస్తులు టీటీడీ లోపల ఒక్కడు కూడా ఉండడానికి వీల్లేదు. మీరు తొలగిస్తారా, మమ్మల్ని తన్ని తరమమంటారా?
ఏదైతే ల్యాబ్ రిపోర్ట్స్ ఏదైతే తీసుకొచ్చారో అది గుజరాత్ నుంచి తీసుకొచ్చారు. దానికన్నా పెద్ద ల్యాబ్ ఏజెన్సీ వచ్చేసి మన హైదరాబాద్లో. సో హైదరాబాద్లో టెస్టింగ్ చేయకుండా గుజరాత్కి వెళ్ళి చేయాల్సిన అవసరం ఏముంది అని చెప్పేసి కొన్ని ప్రశ్నలు వస్తున్నాయి. అలాగే గుజరాత్లో బీజేపీ అధికారం ఉంది కాబట్టి కేవలం ఇది మతపరంగా తీసుకోవాలి అని చెప్పేసి ఒక టాక్ కూడా నడిపిస్తాం. మీరేమంటారు?
కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వాలు ఇంకా ఎన్ని ల్యాబ్లకు పంపుతారో పంపండి, ఎన్ని టెస్టులు చేపిస్తారో చేయించండి. సహజంగా ఒక విషయం ఆలోచన చేయండి. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి అఫీషియల్గా రిపోర్టు బయట పెట్టిందంటే ఇదేమి ఆషామాషిగా టెస్టులు జరిగింది కాదు. అన్ని విషయాలు పరిగణలోకి తీసుకున్నాకనే చేసుంటారు. ఒకవేళ ఆ విషయాలే మీరు డిమాండ్లు వస్తే మేమంటున్నాం, గత పాలక మండలి సభ్యులు చెప్పమనండి, ఏ ల్యాబ్లో చేపియాలను, ఏ రాష్ట్రంలో చేపియాలనో చేపియండి. చేసిన తప్పును కప్పిపుచ్చుకోవడానికి రాజకీయ విమర్శలకు దిగడం ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది. ఇది హిందువులు ఇప్పటికే మిమ్మల్ని బహిరంగంగా ఊరేయాలంటున్నారు భక్తులు. మీరు చేసిన పాపం అటువంటిది.
ఇప్పటికి కూడా. అందుకే మేము సిట్టింగ్ జడ్జితోటి ప్రభుత్వాలు విచారణ జరిపితే రాజకీయ విమర్శలు వస్తున్నాయి కదా, హైకోర్టు సిట్టింగ్ జడ్జితోటి విచారణ జరిపియండి, సిబిఐ ఎంక్వైరీ చేయండి. ఏదేమున్నా సాధ్యమైనంత త్వరగా దోషులు ఎవరో తేలాలా. అప్పటి వరకు కూడా ఈ యొక్క వాళ్ళ నెట్వర్క్ ఉన్నది, టీటీడీ లోపల వాళ్ళ బ్రహ్మాండమైనటువంటి ఒక ఎకో సిస్టమ్ ఉన్నది, దాని ప్రతిష్టను దెబ్బతీయాలని చూస్తున్నటువంటి ఒక ఎకో సిస్టమ్ తిరుపతి లోపలనే తిష్ట వేస్తున్నది. కాబట్టి వెంటనే ఈ వీళ్ళను ఆరోపణలు ఎదుర్కొన్నటువంటి గత ప్రభుత్వం పెద్దలు ఎవరైతే ఉన్నారో అరెస్ట్ చేయండి.
సో ఈ ల్యాబ్ రిపోర్ట్స్ ఎన్ని రోజులే వచ్చినా సరే ఎఫ్ఐఆర్ ఎందుకు నమోదు చేయాలి? విశ్వ హిందూ పరిషత్ వెళ్ళి ఎఫ్ఐఆర్ నమోదు చేసేదాకా ఎందుకు వేచి చూస్తున్నారు?
అది ప్రభుత్వాన్ని అడగాల, ప్రభుత్వం ఏ కోణంలో ఆలోచన చేసింది. ఇప్పటికి కూడా ఇవాళ మేము డిమాండ్ చేస్తున్నాం, ఎఫ్ఐఆర్ నమోదు చేయాలా, రాష్ట్ర ప్రభుత్వం సుమోటోగా తీసుకోవాలా, మంత్రులైనా జడ్జిలైనా అక్కడటువంటి రాష్ట్ర హైకోర్టు సుమోటోగా తీసుకోవాలా, అవసరం అనుకుంటే సుప్రీంకోర్టు కూడా సుమోటోగా తీసుకోండి. మీరందరూ కూడా తిన్నారు, సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ తిన్నాడు ఇదే ప్రసాదం, గౌరవ రాష్ట్రపతికి ఇదే ప్రసాదం తినిపించారు, ప్రధానమంత్రికి తినిపించారు, అయోధ్య భక్తులు ప్రాణప్రతిష్ఠ సందర్భంగా వేలాది మంది స్వామీజీలకు ఇదే ప్రసాదం తినిపించారు.
అయోధ్య భక్తులు కూడా తింటారు.
ఇంత పాపం చేసిండ్రు. కాబట్టి ఇది ఆషామాషి వ్యవహారం కాదు, కోటాను కోట్ల భక్తుల యొక్క విశ్వాసాలతో ముడిపడి ఉన్నది. సుమోటోగా తీసుకోండి, ఉన్నపరమైనటువంటి చట్టపరమైనటువంటి అన్ని అవకాశాలను పరిశీలించండి. భవిష్యత్తులో ఇట్లా జరగకుండా ఒక ప్రణాళిక ఏందో ప్రభుత్వం వెల్లడించాలి.
సో చివరిగా ఒక ప్రశ్న, రీసెంట్ గా మన అసదుద్దీన్ ఓవైసీ కూడా మిలాదుల్ నబీ సందర్భంగా సో డీజేలు ఏదైతే చేసినా చార్మినార్ ముంగట కూడా ఏదైతే కాల్పులు జరిగినా అంటే డీజేకి సంబంధించిన కాల్పోయిందో, సో దాంట్లో మాట్లాడుతూ ఓవైసీ కూడా ఫస్ట్ హిందువుల పండుగలకు కావచ్చు, హిందువుల పండుగలకు సంబంధించి వాళ్ళకి డీజే పర్మిషన్ ఇవ్వకండి, అప్పుడు మేము డీజే యూజ్ చేయమని చెప్పి నేను చేసిన వ్యాఖ్యలు, దీన్ని ఎలా చూస్తారు?
ఫస్ట్ మసీదుల మీద ఉన్న లౌడ్ స్పీకర్లు తీసేయమంట. రోజుకు 3, ఇది హిందువులు పండుగ రోజు ఒక్కరోజు పెట్టుకున్నారు, 365 రోజు రోజుకి 5 సార్లు వస్తున్నాయి అవి నీ మసీదుల మించి లౌడ్ స్పీకర్లు, సౌండ్ పొల్యూషన్ అవుతుంది. ఫస్ట్ అది తీయండి.
సో విన్నారు కదా, సో తక్షణమే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సో దీనిపైన ఎవరెవరైతే వాళ్ళ పేరు టీటీడీకి సంబంధించిన చైర్మన్ కావచ్చు, టీటీడీకి సంబంధించిన బోర్డు మెంబర్స్ ఎవరైతే ఉన్నారో, సో గత ప్రభుత్వం ఏదైతే ఉందో తక్షణమే వాళ్ళపైన చర్యలు తీసుకోవాలి, వాళ్ళని తక్షణమే అరెస్ట్ చేయాలి అని చెప్పేసి వాళ్ళు కోరుతున్న పరిస్థితి. అలాగే ఒకవేళ ప్రభుత్వం కనుక చట్టం కనుక తన పని తాను చేయకపోతే మాత్రం ఇక్కడ విశ్వ హిందూ పరిషత్ సంబంధించి లేకుంటే హిందువులు యావత్ భారతదేశానికి సంబంధించిన హిందువులందరూ కూడా చట్టాన్ని తమ చేతుల్లో తీసుకొని సో ఏ పరిస్థితి చేస్తారో అని చెప్పేసి హెచ్చరిస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. వీడియో జర్నలిస్ట్ సాయితో Rana Pratap, report Vahini TV from Hyderabad.